మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కొన్ని సమస్యలు జీవితంలో ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి, మనసులో కూడా ఒక్కొక్క రకమైన బాధ ఉంటుంది. అయితే ప్రత్యేకించి కొన్ని సమస్యలు ఎందుకు వస్తాయి, ఏ గ్రహం వల్ల వస్తాయి అనే విషయం తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం అన్నమాట, తండ్రికిను కొడుక్కి పడదు, చిన్నప్పటి నుంచి పడదు. కొడుకు ఏది చెప్పినా తండ్రికి నచ్చదు, తండ్రి ఏది చేసినా కొడుకు నచ్చదు. తర్వాత కూడా ఎప్పుడు కూడా వీళ్ళు అలా పెళ్ళైపోయిన తర్వాత కూడా తండ్రి కొడుకుల మధ్య ఏదో గొడవలు జరుగుతూనే ఉంటాయి. కొన్ని చోట్లయితే తండ్రి కొడుకులు ఒకరికొకరు రాజకీయాల్లో పోటీ పడడం, వ్యాపారాల్లో పోటీ పడడం, ఇంకా కోడళ్ళు వచ్చినాక ఆ గొడవలు విపరీతంగా అయిపోవడం, ఇలాంటివి చూస్తూ ఉంటాం అన్నమాట. అలాగే వీటితో పాటు చాలామంది కుర్రోళ్ళు ఏదో మన్ను తిన్న పాములల్లే కదలరు అనమాట. దేని మీద శ్రద్ధ ఉండదు, పనికి వెళ్ళడం కానీ ఉద్యోగానికి వెళ్ళడం కానీ ఏది చేయబుద్ధి అవదు వాళ్ళకి. చేద్దాంలే చూద్దాంలే అంటారు. ఎంత తిట్టినప్పటికీ కూడా కోపం వచ్చి ఏమిటి పగలగొట్టేయడం, లేకపోతే విపరీతంగా కొంచెం వ్యసనాలకు బానిసలు అయిపోవడం. కొంతమంది వ్యసనాలు లేకపోయినప్పటికీ కూడా స్పీడ్ అనేది ఉండదు, తొందరగా ఎదగాలని ఉండదు. రకరకాల ఉద్యోగాల్లో కూడా చాలా ఇబ్బందులు అనమాట. వాళ్ళు ఎక్కడ ఉద్యోగం జాయిన్ అయినా సరే ఓ సంవత్సరం, 6 నెలలు, 3 నెలలు చేస్తారు తప్ప మళ్ళీ ఆ ఉద్యోగం నుంచి మారిపోతూ ఉంటారు. ఆ ఉద్యోగంలో ఏదో ఒక ఇబ్బంది రావడం, ముఖ్యంగా పై అధికారులతో వీళ్ళు చేసింది నచ్చక డిస్కషన్స్ జరగడం, వీళ్ళని పంపించేయడం. కొంతమందికి అయితే ఆశ్చర్యకరంగా ఆ సంస్థలోనే బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు తీసుకుని కొన్ని రోజులకి ఆ సంస్థలోనే నుంచే కూడా వాళ్ళు ఏదో ఒక కుట్రలు చేసి బయటకు పంపేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలా కూడా జరుగుతుంది. నేను దీనికి ఎంత శ్రమ చేసి ఈ సంస్థ ఇంత ఎదగడానికి ప్రయత్నించినప్పటికీ కూడా నన్ను పట్టించుకోలేదని మానసిక బాధ ఎక్కువగా ఉంటుంది. అలాగే దీంతో పాటు రాజకీయంగా ఎదగాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారనమాట. మనకి ఏదో పదవి వచ్చేస్తుంది, మనల్ని రాజకీయంగా నెత్తిన పెట్టుకుంటున్నారు అనుకునే టైంలో రివర్స్ అయిపోద్ది, అంతా రివర్స్ అయిపోయి రాజకీయంగా మనకేదో లాభాలు వస్తాయి, కష్టపడి ఆ వ్యక్తి వెనకాల తిరిగి అతను గెలవడానికి మనం ఎంతో చేసినప్పటికీ కూడా ఆ వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని పక్కన పెట్టేయడం, మనకి ఏ పనులు అవ్వకపోవడం, ఏ ఇంట్లో వాళ్ళందరూ కూడా నువ్వు అంత కష్టపడి తిరిగావు, వాళ్ళ గెలుపుకు కారణమయ్యావు, కానీ ఫైనాన్షియల్గా కానీ మనకి అధికారపరంగా కానీ మనకి ఏమీ రాలేదే, మనకి ఆ వ్యక్తి మనకి ఇంకా శత్రువు అయిపోతాడు అనమాట. మనం అంత బాగా కష్టపడి గెలిపించిన వ్యక్తి మనల్ని శత్రువులాగా చూడడం, అతనితో ఫైట్ చేయాల్సి రావడం, ఇలాంటి బాధలు మనం మళ్ళీ ఏదో పార్టీలోకి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ సరైన స్థానం రాకపోవడం, ఇక రాజకీయంగా కూడా మనం గెలవలేము అనుకోవడం, ఇక అడ్మినిస్ట్రేషన్ అనమాట. ఎక్కడన్నా పనిచేస్తున్నప్పుడు ఒక పదవి కోసం, అంటే ఒక అధికారిగా పదవి కోసం ఏ జాబులైనా చిన్న చిన్న జాబుల నుంచి పెద్ద పెద్ద జాబుల వరకు ఒక పెద్ద స్థానానికి వెళ్దామని ఎంత ప్రయత్నించినా, ప్రమోషన్ కోసం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా అవి రాకపోవడం. అలాగే గవర్నమెంట్ జాబ్ అనేది చాలామందికి కల ఉంటుంది. ఎలా అయినా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలనిపిస్తుంది, కానీ ఒక మార్కులోను, అర మార్కులోను, 2 మార్కుల్లోనూ గవర్నమెంట్ జాబ్ కోసం ఎగిరి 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 పడిపోవడం అనమాట. ఎప్పటికీ కూడా గవర్నమెంట్ జాబ్ రావాలన్న కల నెరవేరకపోవడం. అలాగే పోలీస్ సెక్టార్లో కూడా కొంచెం మనం మంచి పొజిషన్కి వెళ్ళాలి, అందరినీ శాసించే స్థాయికి వెళ్ళాలి, లేకపోతే పోలీస్ సెక్టార్లో ఉండే ఇబ్బందులు, విపరీతంగా పై అధికారులతో టెన్షన్లు, డ్యూటీలు ఎక్కువగా పడిపోవడం, వీళ్ళన్నిటికీ కూడా కారణం. అలాగే దీంతో పాటు హెల్త్ విషయానికి వచ్చేసరికి హార్ట్కు సంబంధించి గ్యాస్ ప్రాబ్లం వల్ల, లేకపోతే హార్ట్ అటాకులు రావడం, లేకపోతే హార్ట్కి సంబంధించి ఏదో ఒక ఇబ్బందులు రావడం, ఫస్ట్ నుంచి కూడా ఆయాసం రావడం, అదే కాకుండా కొంతవరకు చర్మ వ్యాధులు ఎక్కువగా ఉండడం, చర్మ వ్యాధుల వల్ల విపరీతమైన ఇబ్బందులు పడడం. ఇక ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఆ ఉద్యోగం మీరు అనుకున్నట్టుగా రాకపోవడం, ఇక ఆఖరికి ఎవరి బాధ పడలేక మనం 1 లక్ష రూపాయల ఉద్యోగం ప్రయత్నిస్తే ఒక 30,000కు 20,000కు సర్దుకుపోవడం, పని మాత్రం 1,00,000 రూపాయల పని అక్కడ చేయడం, ఏ రకంగా ఎదుగుదామని చూసినా సరే ఇబ్బందులే కలగడం. ఇక మన గురించి మనం తక్కువగా చెప్పుకోవడం, పెద్ద నేను ఏం కాదండి, నాకు అంత సీన్ లేదండి, ఏదో నా కర్మింతే నేను ఎలాగే వెళ్తాను, ఏదైనా సరే ఎవరన్నా ఎదురుస్తాకు వస్తారన్నా భయపడిపోవడం, ఎక్కడా కూడా మనం తెగించి మాట్లాడలేకపోవడం, మనం తీసుకెళ్ళి మన తల్లిదండ్రులు లేకపోతే వేరే తెలిసిన వాళ్ళు ఒక మంచి పొజిషన్లో పెట్టినప్పటికీ కూడా దాన్ని నిలబెట్టుకోలేకపోవడం అనమాట. దాని నుంచి కింద పడిపోవడం, మనకు మనమే దాన్ని చేతులారా చెడగొట్టుకోవడం, ఒక అథారిటీ లేకపోవడం, కంట్రోలింగ్ లేకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా చాలామంది జీవితంలో చూస్తూ ఉంటారన్నమాట. దీనికి కారణం ఏంటంటే సూర్యగ్రహం బలం లేకపోవడం. సూర్యగ్రహం బలం లేనప్పుడు ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సూర్యుడు గ్రహాలన్నిటికీ కూడా అధిపతి అనమాట. సూర్యుడి చుట్టూ గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి. సూర్యుడిచ్చిన ఎనర్జీతోనే గ్రహాలన్నీ కూడా తాము ఇచ్చే మంచి చెడులు ఆధారపడి ఉంటాయన్నమాట. భూమి కూడా సూర్యుడి చుట్టే తిరుగుతుంది. సూర్యుడు అతిపెద్ద ప్లానెట్ అన్నమాట. కాబట్టి సూర్యగ్రహ బలం ఉంటేనే మనం రాజకీయాల్లో బాగా రాణించగలుగుతాం. గవర్నమెంట్ జాబు కొట్టాలన్నా, గవర్నమెంట్ జాబుల్లో మంచి స్థానానికి వెళ్ళాలన్నా, గవర్నమెంట్ జాబు సూర్యగ్రహం లేకపోతే రాదు. వచ్చినా అక్కడ నిలబెట్టుకోవాలన్నా, అది పీస్ఫుల్గా వెళ్ళాలన్నా, అందులో ప్రమోషన్లు రావాలన్నా, ఒక స్థాయికి ఎదగాలన్నా తప్పకుండా సూర్యగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. సూర్యగ్రహం అనుగ్రహం ఎవరికైతే ఉండదో తండ్రి నుంచి రావాల్సిన ఆస్తులు సరిగ్గా రావన్నమాట.
కూతుళ్ళో లేకపోతే వేరే వాళ్ళు ఏదో రకంగా రాయించుకోవడం, లేకపోతే ఆస్తులన్నీ వెళ్ళిపోయి కోర్టుల్లో పడి కొన్నేళ్ల పాటు ఆ ఆస్తుల కోసం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి ఫైటింగ్ చేసుకోవడం, మిమ్మల్ని మాత్రం ఒంటరిగా చేసేయడం, ఎందుకురా బాబు ఈ వస్తాయా పడితే వదిలేయాలి అని అనిపించడం, వదలలేకపోవడం, కోర్టుల చుట్టూ తిరగడం, ఇలాంటి సమస్యలన్నిటికి కూడా సూర్యుడే కారణం అన్నమాట. ఇక మీరు యుక్త వయసులో ఉన్న కుర్రోళ్ళని చూస్తే వాళ్ళలో ఫైర్ లేకపోవడం, ఏదైనా సాధించాలని తపన లేకపోవడం, ఉన్నదాంతో ఏదో సర్దుకుపోవడం, కుటుంబంలో ఏ పని చేయకపోవడం, కుటుంబానికి సంబంధించి ఏది పట్టించకపోవడం, దీనికి కూడా అతనికి సూర్యగ్రహం ప్రభావం అనేది బాగా నెగిటివ్గా ఉందన్నమాట. అలా కాకుండా సూర్యగ్రహం ప్రభావం కనుక పాజిటివ్ ఉంటే అతను ఎప్పుడు కూడా గవర్నమెంట్ సెక్టార్లో ఉండడం, లేకపోతే ప్రైవేట్ సెక్టార్లో ఉన్నా సరే ఒక అడ్మినిస్ట్రేషన్ అనమాట, నలుగురికి చెప్పే స్థాయిలో ఉంటాడు. రాజకీయాల్లో కూడా బాగా ఎదగాలన్నా సూర్యగ్రహ అనుగ్రహం కావాలి. అలాగే ఏదైనా సరే వ్యాపారాల్లో అభివృద్ధి కావాలన్నా, లేదంటే ఎక్కడైనా సరే పోటీ చేసి గెలవాలన్నా, అది చిన్న చిన్న క్లబ్బులు లేకపోతే chamber of commerce, market yard నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, వీళ్ళందరికీ కూడా సూర్యగ్రహం అనుగ్రహం ఉంటేనే రాజకీయంగా ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. సూర్యుడు మెయిన్గా పవర్కి, విల్ పవర్కి కారకుడు అనమాట. సూర్యగ్రహం అనుగ్రహం ఉన్నవాళ్ళు ఏదైనా సాధించాలని తపన ఎప్పుడు ఉంటుందన్నమాట వాళ్ళకి. ఆ సూర్యగ్రహం అనుగ్రహం ఉన్నప్పుడు ఆ తపనతో పాటు అదృష్టం కూడా కలిసి వచ్చి తప్పకుండా వాళ్ళు సాధిస్తారనమాట. అది పొలిటికల్గా కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే ఒక స్థాయి కోసం ప్రయత్నించే ప్రతి ఒక్కరికి కూడా ఏదన్నా కట్టాలన్నా, అనుకున్నది జరగాలన్నా సూర్యగ్రహం అనుగ్రహం అనేది చాలా చాలా ముఖ్యం. ఆత్మకారకుడు అంటారు సూర్యుడిని. అంటే ఏంటంటే మనలో ఉండే శరీరంలో ఉండే ఆత్మ, అది ప్రాణం అంటారు కదా, ఆ ప్రాణం అనేది సూర్యగ్రహ అనుగ్రహం వల్లే వస్తుందన్నమాట. అది మనకు సూర్యుడు బలంగా ఉంటే మనం అలా మన యాక్షన్స్ కానీ రియాక్షన్స్ కానీ అంత చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. సూర్యబలం సరిగ్గా, సూర్యగ్రహ బలం సరిగ్గా లేకపోతే ఆ మనిషి ఎందుకు పుట్టాడు, ఆ పుట్టుకే అనవసరం అన్నట్టుగా, అంటే ఏంటంటే సూర్యగ్రహం లేకపోతే అది వేస్ట్ అని కాదు. మనం చాలామందిని చూస్తాం, వీడు పుట్టడం వల్ల ఏ ప్రయోజనం లేదురా బాబు, వీడు అందరినీ ఏడిపిస్తాకే పుట్టాడు, చచ్చిపోయినా కూడా అది చచ్చిపోయాడని బాధపడరు అనమాట. వీడు చచ్చిపోవడమే మంచిది, అందరినీ ఏడిపించుకు తింటున్నాడు అనుకుంటున్నారంటే మాత్రం అది సూర్యగ్రహ ప్రభావమే అనమాట. ఇలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా సూర్యగ్రహానికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవాలి, జపాలు చేయించుకోవాలి, లేదంటే కెంపును ధరించాలి, సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉండాలి, గోధుమలు దానం ఇచ్చుకుంటూ ఉండాలి, లేకపోతే మాతంగి అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. అప్పుడే వీళ్ళకి ఈ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది.